Hi students, welcome to Cherala Creative Thinks. పాఠ్యపుస్తకంలో 4 వ్యాసాలు ఉన్నాయి. ఆ 4 వ్యాసాలు పెద్దగా ఉన్నాయి మరియు పదాలు కానీ వాక్యాలు కానీ కష్టంగా ఉన్నాయి. కాబట్టి సంక్షిప్తంగా అంటే చిన్నగా కావాలని చెప్పి విద్యార్థులు అడుగుతున్నారు. అందుకోసమే మీ ముందుకు వచ్చాను. నేను మీ చీరాల రామన్ తెలుగు సార్ని. ఇక ఆలస్యం ఎందుకు, మీకు అర్థమయ్యేలా ఈజీగా చదువుకునేలాగా అలాగే తొందరగా రాసేలాగా ఈ వ్యాస రచన అనేటువంటి చేశాను. ఇక ఆలస్యం చేయకుండా చూడండి. పాఠ్యపుస్తకంలో 4 ఇచ్చాడు. ఇందులో మనకు 3 బోర్డు ఎగ్జామ్లో వస్తాయి. ఈ మూడిట్లో మనం ఒకటి రాస్తే సరిపోతుంది. సాధారణ వ్యాసం రాసేటప్పుడు 3 అంశాలు ఉండేలాగా చూసుకోవాలి. అందులో మొదటిది ఉపోద్ఘాతం. ఈ ఉపోద్ఘాతంలో మనం తీసుకున్న అంశం యొక్క పరిచయం ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత వివరణ. ఇందులో మనం తీసుకున్న అంశాన్ని గురించినటువంటి వివరణ ఉంటుంది. ఇది కనీసం 2 పేరాలు వచ్చేలాగా చూసుకోవాలి. చివరగా ముగింపు. ఇది మనం తీసుకున్న అంశాన్ని సంబంధించినటువంటి విషయాన్ని పూర్తిగా వివరించామని దానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు తెలుపుతూ కన్క్లూజన్ ఇవ్వాలి. ఇలా ఒక వ్యాసానికి సంబంధించి మనం కనీసం 4 పేరాలు వచ్చేలాగా రాసినట్టయితే మనకు పూర్తి మార్కులు వస్తాయి. ఇక మనం ముందు చెప్పుకున్నట్టుగా సాధారణ వ్యాసం ఈజీగా రాసే పద్ధతి అలాగే సంక్షిప్తంగా రాసే పద్ధతి చూద్దాము. ముందుగా మొదటి అంశం తెలంగాణ చారిత్రక సాంస్కృతిక వైభవం. ఉపోద్ఘాతం. చరిత్ర, సంస్కృతి రెండూ సమాజాన్ని తీర్చిదిద్దుతాయి. చరిత్రను, సంస్కృతిని తెలుసుకోవడం ద్వారా ఉత్తేజాన్ని, ప్రేరణను పొందవచ్చు. చరిత్రను తెలుసుకోకుండా చరిత్రను నిర్మించలేమని పెద్దలు చెబుతుంటారు. అలాగే సంస్కృతి కూడా నిత్య జీవితంలో మనల్ని ఉత్సాహపరుస్తుంది. తెలంగాణ ప్రాంత వాసులుగా మన చరిత్ర, సంస్కృతులను తెలుసుకొని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిది. వివరణ. తెలంగాణలో ఆదిమ మానవులకు చెందిన క్రీస్తు పూర్వం 2000 ఏళ్ల నాటి శిలా సమాధులు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. నవీన శిలాయుగం నాటి రేఖాచిత్రాలు కనిపిస్తున్నాయి. ప్రాచీన గ్రంథాలలో క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నాటికే తెలింగ అనే పేరు కనిపించింది. తెలంగాణను పాలించిన మొదటి రాజవంశం శాతవాహన వంశం. శాతవాహనుల నాటి మట్టి కోటల ఆనవాళ్లు, అవశేషాలు కోటిలింగాల, కొండాపురం వంటి చోట్ల దొరికాయి. శాతవాహన రాజైన హాలుడు సంకలనం చేసిన గాథా సప్తశతిలో అత్త, పత్తి, పడ్డ, పాడి, పిల్ల, పొట్ట మొదలైన తెలుగు పదాలు కనిపిస్తాయి. శాతవాహనుల తర్వాత విష్ణుకుండినులు, బాదామి చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు తెలంగాణ ప్రాంతాన్ని పాలించారు. తర్వాత కాకతీయుల స్వర్ణయుగం నడిచింది. వారి తర్వాత నాయకరాజులు, కుతుబ్షాహీలు, బహ్మనీలు, అసఫ్జాహీల పాలన సాగింది. గోండులు తమ నలుగురు మూల పురుషుల్లో తెలింగం అనే దేవత ఒకరు. ఈ తెలింగ శబ్దమే నేటి తెలుగు శబ్దానికి మూలంగా భావించవచ్చు. మెదక్ జిల్లా తెల్లాపూర్, వెలిచెర్ల శాసనాలలో తెలంగాణ పదం ప్రయోగించబడింది.
తర్వాత కాలంలో తెలంగాణ పదం బాగా ప్రచారంలోకి వచ్చింది. వ్యవసాయం, పరిశ్రమలు. కాకతీయులు నీటిపారుదల కోసం చెరువులను బాగా తవ్వించారు. ఆ కాలంలో మన ప్రదేశాన్ని చెరువుల దేశం అని పిలిచేవారు. బాగ్ అంటే తోట. తోటలు ఎక్కువగా ఉండటం వల్లనే హైదరాబాద్కు బాగ్ నగర్ అనే పేరు వచ్చింది. శాతవాహనుల కాలం నాటికే నిర్మల్ కత్తులు ప్రసిద్ధి పొందాయి. ఇక పోచంపల్లి, గద్వాల పట్టు వస్త్రాలు ప్రపంచ ప్రసిద్ధి పొందాయి. వ్యవసాయం, కుటీర పరిశ్రమలతో ఎన్నో పండుగలు, జాతరలు తెలంగాణ సంస్కృతిలో వర్ధిల్లాయి. సాహిత్యం. తెలంగాణ ప్రజల తెలుగులో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. తెలుగులో తొలి ప్రాచీన కంద పద్యాలు బొమ్మలగుట్ట శాసనంలో దొరికాయి. కన్నడం, తెలుగులో పద్యాలు రాసిన పంప మహాకవి మనవాడు. మల్లియ రేచన రచించిన కవిజనాశ్రయం తొలి ఛందో గ్రంథం. పాల్కురికి సోమన రచించిన వృషాధిప శతకం తెలుగు సాహిత్యంలో తొలి శతకం. పాల్కురికి సోమన తెలంగాణ ఆదికవి. భాగవత పురాణంతో పోతన ప్రతి నోట కీర్తించబడ్డాడు. కళలకు కానాచి. తెలంగాణలో రుంజలు, బైండ్ల ఒగ్గు కథ, శారద కథ, హరికథ, చిందు భాగోతం, గంగిరెద్దులు, బంజారా ప్రదర్శనలు కలకలలాడాయి. బతుకమ్మ, బొడ్డెమ్మ, పీరీలు, దసరా, రంజాన్, ఉగాది, సంక్రాంతి వంటి పండుగలు ఇక్కడ ఎన్నో సాగుతున్నాయి. పేరణి శివతాండవం, భజనలు, నిర్మల్ బొమ్మలు, శిల్పకళ, పెంబర్తి చిత్రాలు, కరీంనగర్ వెండి కళారూపాలు ప్రత్యేక గుర్తింపును పొందాయి. సమ్మక్క సారక్క, సర్వాయి పాపన్న, రాణి శంకరమ్మ, కొమరం భీం, చాకలి ఐలమ్మ వంటి సాహసవీరుల గాథలు కళారూపాలుగా విస్తరించాయి. చుక్క సత్తయ్య ఒగ్గు కథ, మిద్దరాములు ఎల్లమ్మ కథ, చిందు ఎల్లమ్మ యక్షగానం జాతీయ గుర్తింపు తెచ్చాయి. చారిత్రక ప్రదేశాలు. తెలంగాణలోని ఓరుగల్లు, గోల్కొండ, రాచకొండ, దేవరకొండ, ఎలగందల, జగిత్యాల, రామగిరి వంటి కోటలు ప్రసిద్ధి చెందాయి. వేములవాడ, యాదగిరి, బాసర, భద్రాచలం, కాళేశ్వరం, మక్కా మసీదు, మెదక్ చర్చి వంటివి ప్రార్థనా స్థలాలుగా అలరారుతున్నాయి. రామప్ప, వేయి స్తంభాల గుడి, చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం వంటి చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. కుంటాల, నిజాం సాగర్, నాగార్జున సాగర్ వంటి జలపాతాలు, ప్రాజెక్టులు, సందర్శనా స్థలాలు ఉన్నాయి. ముగింపు. తెలంగాణలో భాషా ఉద్యమాలు, రైతాంగ పోరాటం, ఆంధ్ర మహాసభ, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వంటి ప్రజా ఉద్యమాలు సాగాయి. ఎంతో గొప్ప చరిత్రకు, సంస్కృతికి, ఎన్నో కళలకు పుట్టినిల్లు మన బంగారు తెలంగాణ. ఇంత ఘన చరిత్రను పరిరక్షించుకుందాం. వ్యాసాల్లో రెండవ అంశం యువత జీవన నైపుణ్యాలు. ఉపోద్ఘాతం. దేశ అభివృద్ధి ఆ దేశ యువత శక్తి సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుంది. మెరుగైన సమాజ నిర్మాణంలో యువతీ యువకులే కీలక పాత్ర పోషిస్తారు. ఉక్కు నరాలు, ఇనుప కండరాలు కలిగిన 10 మంది యువకులతో ఉన్నత సమాజాన్ని నిర్మించవచ్చునని స్వామి వివేకానంద చెప్పేవారు. ప్రపంచంలో అత్యధిక యువతీ యువకులు కలిగిన మన దేశం గొప్ప భవిత కోసం సమర్థవంతంగా ముందుకు రావాలి. వివరణ.
విద్యార్థులు, యువకులు పోటీ ప్రపంచంలో విజేతలుగా ఎదగడానికి, ఉత్తమ పౌరులుగా, నవ సమాజ నిర్మాతలుగా రూపొందటానికి తగిన జీవన నైపుణ్యాలను అలవర్చుకోవాలి. పరీక్షల్లో ఉత్తీర్ణులు కావటమే ప్రధానం కాదు, అవరోధాలను అధిగమించి జీవితంలో గెలిచే నైపుణ్యాలను యువత సొంతం చేసుకోవాలి. బాల్యం నుండి విద్యార్థులు సమకూర్చుకోవాల్సిన జీవన నైపుణ్యాలను గురించి ప్రపంచ ఆరోగ్య సంస్థ ముఖ్యంగా ప్రస్తావించింది. స్వీయ అవగాహన. ప్రతి మనిషికి తనపైన తనకు అవగాహన ఉండాలి. తన సామర్థ్యం పట్ల సరైన అంచనా ఉండాలి. తనను తాను తెలుసుకోవడమే అసలైన విద్య అన్నాడు దాశరథి. ఎప్పటికప్పుడు ఆత్మవిమర్శ చేసుకుంటూ లోపాలను సవరించుకుంటూ ఉన్నత గుణాలతో యువత ముందడుగు వేయాలి. సహానుభూతి. సాటి మనిషి కష్టసుఖాల పట్ల సానుభూతి ఉండాలి. ఇతరుల సమస్యలకు స్పందించగలిగే మానవీయతను యువత అందిపుచ్చుకోవాలి. తద్వారా మానవ సంబంధాలు బలోపేతమవుతాయి. భావ వ్యక్తీకరణ నైపుణ్యం. సమయస్ఫూర్తితో తెలివిగా మాట్లాడటం మనకు అనేక విధాలుగా మేలు చేస్తుంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందటానికి, వ్యాపార సంబంధాలను పెంచుకోవడానికి ఈ నైపుణ్యం ఎంతగానో ఉపయోగపడుతుంది. భావోద్వేగాల నియంత్రణ. యువతి యువకులు ఎన్నో రకాల భావోద్వేగాలకు గురవుతుంటారు. వీటిని అదుపులో ఉంచుకోవాలి. ఆగ్రహావేశాలను సంయమనంతో నియంత్రించుకోవాలి. సమయ సందర్భాలను అనుసరించి ఓపికతో వ్యవహరించాలి. సమస్యను అధిగమించే నైపుణ్యం. సమస్య ఎదురైనప్పుడు ఒత్తిడికి గురికాకుండా ఆలోచించి తగిన పరిష్కారాన్ని కనుగొనాలి. నిరాశ చెందకూడదు. చిన్న సమస్యను అతిపెద్దగా ఊహించుకొని క్షణికావేశంతో ఆత్మహత్యకు పాల్పడకూడదు. సమస్య వస్తే తల్లిదండ్రులతో, స్నేహితులతో నిర్భయంగా చర్చించాలి. గెలుపు ఓటములను ఒకేలాగా చూసే అలవాటు చేసుకోవాలి. నిర్ణయం తీసుకునే నైపుణ్యం. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల సత్వర ఫలితాలను పొందవచ్చు. ఒక అంశం గురించి అన్ని కోణాలలో ఆలోచించి లాభ నష్టాలను అంచనా వేసి మరీ నిర్ణయం తీసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కాలయాపన చేయకూడదు. సృజనాత్మక ఆలోచన నైపుణ్యం. యువతలో అనుకరించడం బాగా పెరిగిపోతుంది. స్ఫూర్తిగా తీసుకోవడంలో తప్పులేదు, కానీ అనుకరిస్తే ప్రయోజనం ఉండదు. ప్రతి క్షణం కొత్తగా ఆలోచించాలి. స్వతంత్రంగా ఆలోచించడం వల్ల అందరికీ మార్గదర్శకంగా ఉండవచ్చు. ముగింపు. యువత జీవన నైపుణ్యాలతో పాటు నాయకత్వ లక్షణాలను, పరోపకార దృష్టిని, సామాజిక స్పృహను, దేశభక్తిని సమకూర్చుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చు. ఈ వీడియో ద్వారా రెండు అంశాలను మీకు అందించాను. మరో రెండు అంశాలను మరో వీడియోలో అందిస్తాను. Please subscribe my channel.